Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. మనకి Telangana కు సంబంధించిన అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి Government of Telangana Medical and Health Services Recruitment బోర్డుకి సంబంధించిన మనకి నోటిఫికేషన్ వచ్చేసి, సో అసిస్టెంట్ ప్రొఫెసర్ గాను మనకి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన సో జనరల్ రిక్రూట్మెంట్ వచ్చేసి భర్తీ అయితే చేయబోతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ applications are invited from qualified person online on board's వెబ్సైట్కి సంబంధించిన ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన సైట్ అయితే చూసుకోవచ్చు. M H S R B dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి, సో మీరు ఇక్కడ assistant professor in various specialist under director of medical ఎడ్యుకేషన్కి సంబంధించిన డిఎంఈ ఇన్ Telangana కు సంబంధించిన అక్కడైతే చూసుకోవచ్చు. అదే ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన సో మనకి డేట్ వచ్చేసి పది జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన సో ఆన్లైన్ వచ్చేసి ఎనేబుల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో లాస్ట్ డేట్కి సంబంధించిన ఆన్లైన్ సబ్మిషన్కి సంబంధించిన ఇక్కడ అప్లికేషన్కి సంబంధించిన seventeen July two thousand twenty five వరకు వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో మనకి పది తారీఖు నుంచి పదిహేడు తారీఖు వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించిన కేవలం సెవెన్ డేస్ అనేసి అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో అప్లికెంట్కి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ అనేసి అయితే మనకి eighteenth seven two thousand twenty five నుంచి సో మనకి నైన్టీన్ సెవెన్ వరకు వచ్చేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. కేవలం వన్ డే అనేసి అయితే ఎడిట్ ఆప్షన్కి సంబంధించిన డేట్ అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. అప్లికేషన్కి సంబంధించిన మన మిస్టేక్స్ అయితే ఈ డేట్కి సంబంధించిన అప్పుడు మీరు ఎడిట్ అనేసి అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా application submit online only will be accepted అనేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. ఆన్లైన్ త్రో ద్వారా వచ్చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది పోస్టులకు సంబంధించిన. అదేవిధంగా ఇక్కడ మనకి if applicant want to apply for more than one post, then they have to apply separately for each post అనేసి అయితే ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ సో వేకెన్సీస్కి సంబంధించిన పూర్తి సమాచారం అయితే చూసుకోవచ్చు. మనకి నేమ్ ఆఫ్ the post, అదేవిధంగా సో ఇక్కడ మల్టీ జోన్ వన్, అదేవిధంగా మల్టీ జోన్ టూకి సంబంధించిన సో ఎన్ని వేకెన్సీ అనేసి అయితే ఇక్కడ అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది క్లియర్గా వచ్చేసి. సో అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించిన అనాటమీకి సంబంధించిన మల్టీ జోన్ వన్ కింద సో ఫోర్టీన్ వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరిగింది. మల్టీ జోన్ టూకి సంబంధించిన ఎయిట్ వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరిగింది. టోటల్గా మనకి ట్వంటీ టూ అనేసి అయితే ఈ విధంగా వచ్చేసి మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ముప్పై నాలుగు విభాగాలకు సంబంధించిన మనకి సో ఆరు వందల ఏడు వేకెన్సీ వచ్చేసి అయితే భర్తీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో Telangana రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎవరైతే అభ్యర్థులు ఎలిజిబుల్ ఉన్నారో సో ఖచ్చితంగా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇంపార్టెంట్ నోట్ అనేసి అయితే ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ సాలరీకి సంబంధించి, సో ఈ పోస్టులకు సంబంధించి మరి సాలరీ ఏ విధంగా ఉంటుందంటే, సో ఇక్కడ స్టార్టింగ్ సాలరీ వచ్చేసి మనకి sixty eight thousand nine hundred నుంచి two lakh five thousand five hundred rupees వచ్చేసి సాలరీ అనేసి అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది ఒక మంచి అవకాశం అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. అదేవిధంగా వీడియో నచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.